నెల్లూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బుధవారం రోజున ఎంపీడీఓ శైలేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఎంపీపీ విజయ్ కుమార్ సమక్షంలో పద్దెనిమిది గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ మండల అధికారులతో సాధారణ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో విద్యుత్, గృహ నిర్మాణం, ఉపాధి హామీ, మహిళా సంక్షేమ, రెవెన్యూ, వైద్యం, విద్య, వ్యవసాయ పలు శాఖల అభివృద్ధి ధ్యేయంగా చర్చించడం. ఈ సమావేశంలో ముఖ్యంగా హౌసింగ్, అగ్రికల్చర్ రైతులకు ఈ సీజన్లో కావాల్సిన యూరియా అందకపోవడం వంటి సమస్యలు లేవనెత్తడం జరిగింది. సానుకూలంగా సంబంధించిన అధికారులు స్పందించి వీలైనంత త్వరలోనే సమస్య పరిష్కారం దిశగా చేస్తారని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమం పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ మండల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలో జరిగిన సర్వసభ సమావేశానికి మన మండల అధికారులు, గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, ఎంపీపీ గారు హాజరైనారు. ఈ సర్వసభ సమావేశంలో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కన్నా కొన్ని డిపార్ట్మెంట్లు అంటే అగ్రికల్చరు, హౌసింగ్ సంబంధించి కొన్ని సమస్యలు వచ్చాయి. వాటిని త్వరగా పరిష్కరించమని గౌరవ ఎంపీపీ గారు సంబంధిత ఏఈని, అగ్రికల్చర్ ఆఫీసర్ని కోరారు. వారు దీన్ని రెండు రోజుల్లోగా వాళ్ళు లేవనెత్తిన సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు.
ఈరోజు రూరల్ మండలానికి సంబంధించి సర్వసభ్య సమావేశం జరిగింది. అందులో భాగంగా ఎంపీడీఓ గారు, అలాగే మా వైస్ ఎంపీ దేవసేనం గారు, కోఆప్షన్ నెంబర్ అయినటువంటి మోదిని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ సర్వసభ సమావేశానికి గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గతంలో కూడా ఈ సర్వసభ సమావేశాలు జరుపుకున్నాము. గతంలో ఉన్న సమస్యలు కూడా అన్నీ కాకుండా కొన్ని సమస్యలు కూడా కొన్ని పరిష్కారం తీసుకో కూడా జరిగినాయి. గ్రామాల్లో శుభ్రంగా ఉండాలి. అలాగే శానిటేషన్ విషయంలో కూడా ఈరోజు మా యువ పిఆర్డి కూడా క్లియర్గా ఇచ్చారు. దానికి సంబంధించి కూడా హౌసింగ్ సంబంధించి కూడా ఈరోజు మా ఏఈ గారు మనోజ్ సార్ కూడా బాగా క్లియర్గా చెప్పారు. కొత్తగా గృహాల నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో గ్రామ సచివాలయంలో ఆన్లైన్లో పెట్టుకుంటేనే ఈ త్వరగా శాంక్షన్ అవుతాయి అంటున్నారు. పక్క గృహం స్టార్ట్ చేసి కట్టుకునేటప్పుడు పక్క ఆయన వచ్చి నాకు ఇల్లు రాలేదంటే అది సమస్యగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క సర్పంచ్కి కానీ ఎంపీటీసీకి కానీ ప్రతి ఒక్క సెక్రటరీ కూడా మేము ఒక విన్నపం చేశాము. వాళ్ళ గృహాలు కట్టుకోవాలని మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆన్లైన్లో సచివాలయాలు ఆన్లైన్లో పెట్టుకుంటేనే ఓకే అవుతుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్య పరిష్కారం తీసుకొని చేసుకోవాలనుకున్నాము. కేంద్రంలో కూడా పేద మన ప్రధానమంత్రి వర్యులు కూడా ఈ గృహాల గురించి కూడా సెంట్రల్ వాళ్ళు కూడా శాంక్షన్ పెట్టినారు. అలాగే గతంలో ఉన్న జగనన్న కాలనీలు కూడా రద్దు చేసి ఈరోజు ఎన్టీఆర్ కాలనీ లాగా శాంక్షన్ చేస్తున్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులకి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి సీతారెడ్డి గారికి, మన ఇన్ఛార్జి అయినటువంటి కోటంరెడ్డి గిరిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.